వెల్కమ్ టు జీకే న్యూస్ నైన్ జమ్మికుంటలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా శనివారం జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని రాజరాజేశ్వర రెసిడెన్స్ సమీపంలో గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ ను చెత్త వేయకుండా ముగ్గులు వేసి చెత్త వేయకూడదని తెలిపారు ఈ సందర్భంగా కమిషనర్ మహ్మద్ అయాజ్ మాట్లాడుతూ ప్రతి నిత్యం ప్రతి వార్డుకు నిత్యం సూపర్ క్వారీ వ్యాన్లు ట్రాక్టర్లు రోజు వార్డులకు వస్తాయని కానీ ప్రజలు గమనించక చెత్తను వేస్తూ పర్యావరణాన్ని పాడు చేస్తున్నారని ఆయన అన్నారు అందుకు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు చెత్త తొలగించి ముగ్గులు వేసి చెత్త వేయకుండా గార్బేజ్ వర్నలబుల్ పాయింట్ వద్ద చెత్త వేయకూడదు అనే బోర్డు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు ప్రతిరోజు మున్సిపల్ పారిశుద్ధ్య సిబ్బంది సిపాయిలుగా పనిచేస్తున్న చెత్తను రోడ్లపై వేయడం వల్ల పర్యావరణం కాలుష్యమయ్యి సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు గమనించి అందించాలని ప్రజలకు సూచించారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ జి రాజిరెడ్డి శానిటరీ ఇన్స్పెక్టర్ మహేష్ సదానందం ఈ శ్రీకాంత్ బిల్ కలెక్టర్లు మొగలి శివ తిరుపతి శివకుమార్ పారిశుద్ధ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈరోజు మనకు నుండి ఇక్కడ రెసిడెన్సీ ఇక్కడ సుమారుగా ఇరవై నుండి ముప్పై కుటుంబాలు ఈ యొక్క రెసిడెన్సీలో అపాయింట్మెంట్లు ఉంటున్నారు వాళ్ళకి మా యొక్క సిబ్బంది మా యొక్క ఆటో వాళ్ళు మరియు మా యొక్క శానిటేషన్ మహిళా సిబ్బంది కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో వాళ్ళకు చెత్త ఇక్కడ రోడ్లపై కానీ డేన్స్లలో కానీ ఓపెన్ ప్లాట్లో వేయొద్దని వాళ్ళని చాలాసార్లు సూచించడం జరిగింది అయినప్పటికీ కూడా వాళ్ళు వారి యొక్క తీరును మార్చుకోకుండా ఈ ఓపెన్ ప్లాట్ ఎందుకంటే మున్సిపల్ ప్రజారోగ్య సిబ్బంది పనిచేస్తుంది ప్రజల కొరకే పట్టణం కొరకే ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికే మా యొక్క సిబ్బంది పొద్దున ఐదు గంటల నుండి మరియు సాయంత్రం ఐదు గంటల వరకు ఖచ్చితంగా ఉండి పనిచేస్తున్నారు ఎంత వర్షమైనా అయినా ఎండైనా కూడా మా యొక్క శానిటేషన్ సిబ్బంది ఒక సిపాయిలాగా పనిచేస్తూ వీళ్ళకి సేవ చేస్తున్నారు అయినప్పటికీ కూడా చాలామంది ఈ యొక్క చాలామంది హౌస్ హోల్డ్స్ వారి యొక్క తీరును మార్చుకోకుండా రోడ్స్పై ఆల్రెడీ మనకు రిక్షా వస్తుంది ఆటో వస్తుంది వాళ్ళకి ఇంటిమేషన్ కూడా ఉన్నప్పటి కూడా చెత్తను ఇక్కడ వేసి ఈ యొక్క పాయింట్స్ని చాలా దుర్గంధంగా తయారు చేస్తున్నారు సో ఈసారి మా యొక్క సిబ్బంది మా యొక్క మేనేజర్ గారు సైంటిస్ట్ ఇన్స్పెక్టర్ గారు అందరు కూడా వచ్చి దీన్ని ప్రత్యేకంగా క్లీన్ చేసి ఈ యొక్క జీవిపి గ్యార్బే గార్బేజ్ వల్లరేబుల్ పాయింట్ని క్లీన్గా చేసి దీన్ని క్లీన్గా చేసి ఇక్కడ మా యొక్క సిబ్బంది మహిళా సిబ్బంది చక్కగా ముగ్గులు కూడా వేయడం జరిగింది మీ ఈ సందర్భంగా ఈ యొక్క రాజరాజేశ్వరి రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ వాసులో మా యొక్క రిక్వెస్ట్ ఏమంటే దయచేసి మా రిక్షా వస్తుంది ఆ రిక్షాలో మాత్రం చెత్త వేయండి ఇక్కడ డేన్స్లో కానీ రోడ్స్పై వేస్తే మనకే చాలా అసహ్యకరంగా ఉంటుంది మరియు చాలా రకాల అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉంది సో మున్సిపాలిటీ పనిచేస్తున్న మీకు కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఇక్కడ ఎట్టి బస్సులో ఓపెన్గా వేస్ట్ వేయకుండా ఒకవేళ రిక్షా రాకుంటే మా యొక్క సైంటిస్పెక్టర్ కానీ మన జవాన్ కూడా ఫోన్ చేయాలి అవసరమైతే నాకు ఫోన్ చేసిన ఇబ్బందులు కానీ దయచేసి ఇక్కడ ఎట్టి పర్స్ట్లో కూడా చెత్త వేయకూడదు ఒకవేళ ఇదే మళ్ళీ రిపీట్ అయితే మాత్రం ఈ చెత్తనే ఈ చెత్తని ఇక్కడ వేసించో వారిపై తప్పకుండా మున్సిపల్ యాక్ట్ టూ థౌసండ్ నైన్టీన్ ప్రకారం చట్టపరమైన చర్య తీసుకుంటుంది తీసుకోవడం జరుగుతుంది వారు కూడా పెనాల్టీ వేయడం జరుగుతుందని తెలియజేసుకుంది థ్యాంక్ యూ